ఎందుకంటే మనం గత 5 సంవత్సరాల్లో కష్టాలు, నష్టాలు, బాధలు ఎన్నో చూసాం. ఆ బాధల నుండి విముక్తి పొంది ఈరోజు మన ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు 3000 ఇస్తున్న పెన్షన్ను 4000గా పెంచుతూ ప్రతి సంవత్సరము ఇదే విధంగా ప్రతి నెల 4000 రూపాయలతో తీసుకుంటారు. ప్రస్తుతానికి ఈ రోజుకి మాత్రము 7000 పెన్షన్ మీరందరూ తీసుకున్నారు. కొంతమంది తీసుకోవాల్సి ఉంది, నెట్వర్క్ ప్రాబ్లంలో తీసుకోలేదు, తీసుకుంటారు కూడా. సరే, ఈరోజు కార్యక్రమానికి, ఈ పింఛన్ల పండుగ కార్యక్రమానికి ముఖ్య అతిథులు మన మాజీ శాసనసభ్యులు అంటే ఎమ్మెల్యే గారు శ్రీ ద్వారకనాథ్ రెడ్డి గారు విచ్చేస్తున్నారు. చాలా సంతోషం. అలాగే మన మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మద్దినేవుల రమేష్ కుమార్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి నిత్యం మనతో వస్తున్నారు. అలాగనే ఈరోజు కూడా వచ్చేశారు. వారికి ధన్యవాదాలు, అన్నగారికి ధన్యవాదాలు. మరి మీరందరూ వచ్చేసారు, చాలా సంతోషం. ఎందుకంటే ఇదే ఉత్సాహము ఇంకా రాబో కాలంలో కూడా మీరు చూపించాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది ఈ చంద్రబాబు పరిపాలన. చంద్రబాబు అంటే ప్రజల మనిషి, ప్రజల కోసం నిత్యం ఆలోచిస్తుంటారు, ప్రజలకు ఏం చేయాలి అనేది ఆలోచిస్తుంటారు. అంతేగాని హింసించడం, ద్వేషించడం, కొట్టడం, తిట్టడం, కేసులు పెట్టడం, భూములు లాక్కోవడం అలాంటి పరిపాలన కాదు ఇది. అందరికీ సమన్యాయం చేసే పరిపాలన మన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు చేస్తారు తప్పకుండా. హలో హలో చేస్తారని ఆశిస్తున్నాం. ప్రస్తుతము మన మద్దినేవుల రమేష్ కుమార్ రెడ్డి గారు, మీరు మాట్లాడండి. ప్రస్తుతం ఇప్పుడు మనకు మాజీ ఎమ్మెల్యే గారు ద్వారకనాథ్ రెడ్డి గారు తమ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఇక్కడికి వచ్చిన నా అభిమాన మా తండ్రి గారికి, నాకు అభిమాన గ్రామమైన నీలకంఠరావుపేట పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన తెలుగుదేశం ప్రభుత్వ పాలన వచ్చి మొట్టమొదటి పండగ ఈరోజు మనం జరుపుకుంటున్నాం. మీకు తెలుసు, గతంలో జగన్ మోహన్ రెడ్డి గారు పెన్షన్ 2000 నుంచి 3000 చేస్తాను అట్ ఏ టైం అని చెప్పారు.
ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం చేసినారు? ఒకటేసారి 3000 చేయకుండా 250, 250, 250, 250 అట్లా పెంచుకుంటా లాస్ట్ ఎలక్షన్ ముందర 3000 చేసినారు. మన చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు ఏం చెప్పారు? నేను 4000 పెన్షన్ చేస్తాను అని చెప్పి 4000 పెన్షన్ మొట్టమొదటిగానే అట్ ఏ టైం మనకు 4000 ఇచ్చారు. ఈ 3 నెలలు, గతంలో 3 నెలల ఎలక్షన్ టైంలో ఆయన 3000 ఇచ్చినాడు కదా, ఆ 3 నెలలు కూడా నేను 1000 నేను ఎగేసి ఇస్తాను అని చెప్పేసి ఈరోజు ఆ 3000 కూడా ఆ 3 నెలలది 1000 1000 1000 ఇచ్చి ఇప్పుడు 7000 మనకు ప్రతి ఒక్కరికి పెన్షన్ 7000 అందింది. ఈరోజు ఎక్కడ చూసినా రాష్ట్రం అంతా ఎంత సంతోషంగా ఉన్నారంటే అది మనం చూడాల్సింది. మీరు టీవీల ముందర చూస్తూ ఉంటారు, నేను చెప్పాల్సిన పనిలే. ఎంత సంతోషిస్తానంటే అంత సంతోషిస్తాను. గతంలో ఇదే విధంగా ఇట్లాంటివి మనకు ఎన్నికల్లో చెప్పిన వాగ్దానంలో ఇది మొట్టమొదటి వాగ్దానంలో మొట్టమొదటి చేసిన పని. ఇంకా ఎన్ని 6 ఉన్నాయి మనకు. ప్రతి ఒక్కటి ఆరిట్లో అన్ని పేద ప్రజలకు పనికొచ్చే, తల్లులకు బస్సులు ఫ్రీ, రేపు చదువుకున్న వాళ్ళకు ఒక బిడ్డ ఉంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురు ఉంటే 45,000 చేస్తాను పిల్లలు చదువుకున్నారు. ప్రతి ఒక్కరికి అది కూడా చేస్తాడు. బస్సులో ఫ్రీ ఇస్తున్నాడు మనకు అందరికి, ఆడవాళ్ళకి అందరికీ, మహిళలకు. ఇవన్నీ ప్రతిదీ పనికొచ్చేది, పేద ప్రజలకు పనికొచ్చే కార్యక్రమం మాత్రమే చంద్రబాబు చేస్తాడు. అదే జగన్మోహన్ రెడ్డి ఏం చేసినారు గతంలో మీరు చూసినారు. అంత అవినీతి ఆయన సంపాదించుకోవడం, ఆయన కింద ఉండే కార్యకర్తలు సంపాదించుకోవడం తప్పితే ఇంకా వేరే సామాన్య ప్రజలకి కనీసం ఏది పని ఉన్నా కూడా పోయి ఆఫీసులో చేసుకుని, ఎప్పుడన్నా మీరు చూసినారా ఆఫీసులో సన్నోడు పోయి పని చేసుకొని వచ్చినారా? రానిచ్చే క్వశ్చనే లేదు. ఎన్ని దోచుకున్నారంటే హౌసింగ్లో అయితేనేమి పేదని పేరు పెట్టుకొనేసి దోచేసినారు, బిల్లులు చేసుకొని పెద్దోళ్ళు. సామాన్యునికి మాత్రం అందలే. ఈసారికి ఎటువంటి అవినీతి జరగదు. మంచి పాలన, చంద్రబాబు అంటేనే మంచి పాలన. మనం ఏమో అనుకున్నాం, జగన్మోహన్ రెడ్డి చిన్న వయసులే కదా, వాళ్ళ ఆయన సంపాదించిన డబ్బు చాలా డబ్బులు ఉన్నాయి, ఆయన అవినీతి పరుడు కాడు, ఇంకా మంచి పేరు తెచ్చుకుంటాడు, చిన్న వయసులోనే ముఖ్యమంత్రి అయినాడు కదా అని అనుకున్నాం. మనం అనుకున్నది రివర్స్ అయిపోయింది. ఆయన వచ్చిన నుంచి 6 నెలల ముందే మొదలు పెట్టాడు అవినీతి. దోచుకోవడం తప్పితే, దాచుకోవడం తప్పితే ఇంకొక పని లేదు. చంద్రబాబు నాయుడు ఆ విధంగా లేదు. ఎంత కసిగా ఎప్పుడన్నా ఇంత ఎలక్షన్ ఇంత వన్ సైడ్ వచ్చిందా మనం మన చరిత్రలో మనం చూడలే. పార్టీలు పెద్ద పెద్ద పార్టీలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఉండింది, బీజేపీ ఉండింది, జనతా ఉండింది, దేశంలోనే పెద్ద పెద్ద పార్టీలు ఉన్నాయి. ఇట్లా ఎలక్షన్ ఎప్పుడు చూడలే. వన్ సైడ్ ప్రజలు ఎవరన్నా లాస్ట్ వరకు కౌంటింగ్ చేసేంత వరకు కూడా మనకు తెలియదు ఎవరి మనసులో ఏముండదు అని కూడా తెలుసుకోలేము. ఎవరు వస్తారు ఎవరు వస్తారని భయపడుతూనే ఉన్నారు జనాలు. లోపల వాళ్ళు ఉండే మనసులో కసిగా ఓట్లేసి వాళ్ళు ఏ విధంగా చూపించినారో, సన్న ప్రజలు, పెద్దోళ్ళది ఏమీ జరగదు, పేద ప్రజలదే జరుగుతుంది, మనం అనుకుంటే ఎంత అయినా దించొచ్చు అనేది ఒక నిరూపించినారు ఈరోజు. కాబట్టి మనం అందరం మంచి పరిపాలన, ఇంకా ఈరోజు మొదటి పండగే, మనం ఈ 5 సంవత్సరాలు మంచి పాలన అందిస్తారు. మేము కూడా తప్పకుండా మీకు మా నుంచి కూడా మన మండలంలో ఎటువంటి అవినీతి జరగకుండా ప్రతి ఒక్క సామాన్య కార్యకర్త వచ్చినా పనిచేసే విధంగా మేము పనిచేస్తాం.